కాకతీయుల కాలంలో అత్యంత ప్రజాదరణ పొందినటువంటి ఒక గుట్ట ఎల్లమ్మ గుట్ట. మనం చూస్తున్నాము, అటువైపు చూడండి ఒకసారి, అటువైపు చూడండి, అక్కడ ఏదైతే పంట పొలాలు ఉన్నాయో ఆ పంట పొలాలు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఎల్లంపహాడ్ అనేటువంటి గ్రామం. అంటే ఎల్లమ్మ గుట్ట చుట్టూరా వెలిసినటువంటి గ్రామం ఎల్లంపహాడ్. మనకు దూరంగా విజువలేషన్లో మనం చూస్తున్నాం చూడండి ఒకసారి, దూరంగా విజువలేషన్లో అది శివుని గుట్ట అంటారు దాన్ని. అదేవిధంగా దాన్ని ఇప్పుడు ప్రస్తుతం దొంగతనం గుట్ట అని వాడతాళ్ళు. అక్కడ ఒక దొనెల శివాలయం కూడా ఉంది. ఆ చుట్టూరా కూడా ఒక సైనిక శిక్షణ కేంద్రాలు నడిచినాయని చెప్తారు. అది శివపురం అనేటువంటి ఊరుంది. అక్కడ మనం పంట పొలాలు కనపడుతున్నటువంటిది. ఇంకా మనం చూసినట్లయితే కాకతీయులకు సంబంధించినటువంటి వాటు దూరంగా మనం చూసినట్లయితే అది ఇది కనపడేది ఆరేపల్లి. ఆరేపల్లి తర్వాత పెద్ద గుట్ట కనపడుతుంది. ఆ గుట్ట పేరు రంగనాయకుల గుట్ట. అది వంగఫాడు గ్రామ రెవెన్యూ పరిధిలో ఉంది. మళ్ళీ మనం ఒక కుడివైపున కనుక చూసినట్లయితే అది కొండగట్టు గుట్ట అంటారు. దాని వెనుకనే మళ్ళీ దామెర గుట్టలున్నాయి. అంటే ఇట్లా చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం కనుక మనం చూసినట్లయితే మరి ఒకసారి మనం పరిశీలిద్దాం. మనం చూసినట్లయితే కాకతీయుల సామ్రాజ్యంలో ఊర్లకు కూడా ఒక మంచి పేర్ల నేపథ్యం ఉంటుంది. వంగపాడు, ఎల్లంపాడు, ఆగ్రంపాడు, అట్లాగే ఈ పహాడ్ అనేటువంటి పేర్లతోటి కొన్ని గ్రామాలు ఉంటే ఉనికిచెర్ల, గవిచెర్ల, ముచ్చెర్ల, మొగిలిచెర్ల, ఇట్లా వాటి ఎల్లలుగా పెట్టుకున్నారు. కడిపికొండ, మడికొండ, హన్మకొండ, కౌకొండ, నెక్కొండ, ఇట్లా ఒక ఎల్లలు. అంటే ఈ నేపథ్యంలోనే అంటే మనం ఒక పేరుకు ఒక ప్రాశస్త్యం ఉంటుంది, ఆ పేరుకు సంబంధించినటువంటి జీవన శైలి కూడా ఉంటుంది. ఈ ఎల్లంపాడు అనేది ఎల్లమ్మ గుట్ట నేపథ్యంలో వచ్చినటువంటి పేరు, ఆ గ్రామం పేరు. మనము ఈ ఎల్లంపాడు గుట్ట చుట్టూ ఉన్నటువంటి భూములు, అది దేవస్థానానికి సంబంధించినటువంటి భూములు. 1161 సర్వే నెంబర్ పైడిపల్లి రెవెన్యూలో గల 98 ఎకరాల భూమిని ఈ ఎల్లమ్మ గుట్ట భూమిగా ప్రభుత్వ రికార్డులలో నమోదైంది. కాలక్రమేణా కొంత అన్యక్రాంతం అవ్వడం, తర్వాత ఇట్లాంటి అనేక సంఘటనలు జరుగుతున్నాయి. అది ఎల్లమ్మ గుట్ట చుట్టూరా వందలాది విగ్రహాలు. నిజాము నవాబు కాలంలో తురస్కుల దాడిలో అనేక దేవాలయాలు ధ్వంసమైనాయి. ఇక్కడ నిధులను కూడా దొంగిలించారనేటువంటిది ఒక ప్రచారంలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అంటే దీనిపైనటువంటి చరిత్ర పైన అధ్యయనం చేయడం కానీ, లేకపోతే చరిత్రకారులు కూడా అధ్యయనం చేయడం కానీ ఎందుకు మర్చిపోయారో తెలియదు. కానీ మనం చూసినట్లయితే ఇక్కడ నుండి నేరుగా మళ్ళీ వెళ్తే అది మొగిలిచెర్ల వస్తుంది. మొగిలిచెర్ల ఏకవీర దేవాలయం కూడా ఉంటుంది. అక్కడ మనం కెనాల్ కనబడుతుంది చూడండి, ఈ పంట పొలాల తర్వాత ఆ కెనాల్ను దానికో చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం ఉంది. ఏంటి ఆ కెనాల్ అంటే ఎన్టీ రామారావు అధికారంలోకి వచ్చినాక తర్వాత ఎస్ఆర్ఎస్పి రెండవ దశ పనులను ఈ ఆరేపల్లి పైడిపల్లి మధ్యలో ఏదైతే శివుని గుట్ట ఎల్లమ్మ గుట్ట మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాన్ని ప్రాధాన్యత తీసుకొని అక్కడనే రెండవ దశ పనులు ప్రారంభించారు. అంటే ఇక్కడ నుండే కెనాల్ తవ్వకాలను ప్రారంభించారు, ఎస్ఆర్ఎస్పి కెనాల్ను. ఇదొక నేపథ్యం అయితే మనము మళ్ళొక్కసారి అటు ఆరేపల్లి గ్రామం వైపు చూసినట్లయితే ఈ గుట్టకు ఆనుకొని ఒక చెరువు కట్ట నిర్మాణం అయి ఉంటుంది. అది ఆ శివుని గుట్ట వరకు ఉన్నటువంటి చెరువు కట్ట. దీని పేరు నల్ల చెరువు అంటారు. ఈ నల్ల చెరువు ఇప్పుడు రాజశేఖర రెడ్డి రెండవ సారి ముఖ్యమంత్రి అయినాక తర్వాత 2008లో ఈ నల్ల చెరువు కట్టను డీఫ్లోరైడ్ ప్రాజెక్ట్ చేసిళ్ళు. ఆ చెరువు పోయింది, చెరువుకున్నటువంటి డీఫ్లోరైడ్ ప్రాజెక్టు పోయింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యం. మనం ఇంకా చూసినట్లయితే మనం ఒకసారి అంటే ఈ గుట్ట నుండి మనం గ్రామాలను పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ గుట్టకు ఏం జరిగేదంటే ఈ అన్ని గ్రామాల ప్రజలందరూ వచ్చి ఇక్కడనే బతుకమ్మ ఆడేటోళ్ళు, ఇదే నల్లజర్ల బతుకమ్మల్ని వేసేటువంటి వాళ్ళు. కాలక్రమేణా అంటే దాదాపు 1986, 89 వరకు కూడా ఇక్కడ గ్రామస్తులు ఆరేపల్లి, పైడిపల్లి, తర్వాత సర్దార్పేట, అదేవిధంగా తాళ్ళగూడెం, మధ్యగూడెం, ఈ చుట్టూరు ఉన్నటువంటి ప్రజలు కొన్ని గ్రామాలైతే కాలగర్భంలో కలిసిపోయినాయి. ఇక్కడ చెప్తున్నాం కదా, ఇది ఎల్లంపాడు గ్రామం నిర్మించబడ్డది. ఇక్కడ వాటికి సంబంధించినటువంటి పెంకులు, తర్వాత వాటికి సంబంధించిన అవన్నీ కూడా అక్కడ మట్టిలో కలిసిపోయినాయని చెప్తున్నారు. అవి ఎందుకు ఎల్లంపాడు గ్రామం కనుమరుగైంది అంటే ప్లేగు వ్యాధి రావడం వల్ల. ఈ ప్లేగు వ్యాధి రావడం వల్ల ఎక్కువ మంది అటు చుట్టుపక్కల గ్రామాలలోకి వెళ్ళిపోయారు అనేది ఇంకొక సామాజిక కులం నుండి కూడా మనం గుర్తు చేసుకోవాలి. అన్ని కులాలతో పాటు అత్యధిక మంది పెరక అంటే రైతులకు సంబంధించినటువంటి గోనె సంచులలో పెరక వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక గ్రామం కూడా ఉండేది. ఇక్కడ నుండే దేశపేటకు, ఆరేపల్లికి, అదేవిధంగా ఖిలా warangal కోట వైపుకు వెళ్ళారనేది ఒక చరిత్ర ఉంది. వాళ్ళు కాకతీయులకు సైనికులుగా పనిచేశారని చెప్పి కాకతీయ సామ్రాజ్యంలో వాళ్ళ కొంత సాక్రిఫై చేశారని చెప్పేది కూడా ఒక చరిత్ర చెప్తుంది. దానిపైన ఇంకా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఇక్కడ ఇంకా ఇది పైడిపల్లి గ్రామం అంటే చాలా పెద్ద గ్రామం పైడిపల్లి. ఆ గ్రామంలో మనం కనపడుతున్నటువంటి ఆ గుట్ట పేరు సాలెగుట్టే అంటారు. అదేవిధంగా మనకు అటువైపు కనపడుతున్నటువంటి గుట్ట పేరు దేవుని గుట్ట అంటారు. చాలామందికి తెలవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ అగ్గిపెట్టెలో చీరను తయారు చేసినటువంటి పద్మశాలులను కన్న నేల అని చెప్తారు. అది మార్కండేయ టెంపుల్ ఉంటుంది సాలగుట్ట పైన. మార్కండేయ టెంపుల్ ఉంటుంది, ఒక కోనేరు ఉంటుంది, అంతర్గత రహదారి కూడా ఉందని చెప్తారు. దాని మీద చారిత్రక నిపుణులు అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దేవుని గుట్టలో కూడా ఒక పెద్ద గుహ ఉంటుంది. ఆ గుహలో కనీసం 200 నుంచి 300 మంది కూర్చునేటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో రంగనాయక స్వామి దేవాలయం విగ్రహాలు ఉంది అని చెప్తారు. ఆ విగ్రహాలను దేశపేటకు తీసుకుపోయారనేది, ఆ దేశపేటలో ఉన్నటువంటి రంగనాయక టెంపుల్ యొక్క విగ్రహాలు ఈ పైడిపల్లిలో ఉన్నటువంటి రంగనాయక గుట్టపై ఉన్నటువంటి విగ్రహాలు అని చెప్తారు. కానీ ఒక అద్భుతమైనటువంటి గుహ ఉంటుంది. మనం చూస్తాం ఈ చెట్ల మధ్యలో కూడా ఒక చిన్న గుట్ట ఉంటుంది. ఆ గుట్టలో కూడా ఒక 100 మంది కూర్చునేటువంటి గుహ ఉంటుంది. ఇది పైడిపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఒక